సంక్షేమ హాస్టళ్ల నిర్వహణ విషయంలో హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వానికి ఒక ఊహించని షాక్ ఇచ్చిందని చెప్పాలి. ఎందుకంటే హాస్టళ్లలో ఎలా ఉంటుంది అనేది ఒక టాయిలెట్ల విషయంలో కానీ, లేదంటే వాళ్ళకి పెట్టే ఆహారం విషయంలో కానీ, అంటే ప్రధానంగా ప్రభుత్వం నిర్వహించే ఈ సంక్షేమ హాస్టళ్ళు, గురుకుల హాస్టళ్ళు, బీసీఎస్సీ హాస్టళ్ళు ఏవైతే ఉంటాయో వసతి గృహాల్లో చాలా అధ్వానంగా ఉంటుంది పరిస్థితి. వేరే గతి లేక, గత్యంతరం లేక అక్కడ విద్యార్థులు ఇంకా సర్దుకుపోతూ ఉంటారు. చాలాసార్లు ఉన్నతాధికారులు పర్యవేక్షణ జరుగుతూ ఉంటుంది, ఇన్స్పెక్షన్ జరుగుతూ ఉంటుంది. ఆ సందర్భంలో ఆ 4 రోజులు ఏదో హడావుడి చేస్తారు. అక్కడ హాస్టల్ వార్డెన్ మీదో, అక్కడ లేదంటే ఆ కుక్ మీదో, ఇంకొకరి మీదో కమాటీలని ఉంటారు, వాళ్ళ మీదో యాక్షన్ తీసుకుంటారు. అది అంతటితో అయిపోతుంది అంతే. తర్వాత మళ్ళీ షరా మామూలే, మళ్ళీ పుచ్చిపోయిన కూరగాయలు, పురుగులు పట్టిన బియ్యం, ఇవన్నీ మామూలే. చాలా చోట్ల బయటకు వచ్చి మాట్లాడుతుంటారు, కొన్ని కొన్ని చోట్ల మాట్లాడరు. గవర్నమెంట్ హాస్పిటల్ హాస్టల్స్లోనే కాదు, ఈ మధ్యన ప్రైవేట్ హాస్టల్స్ కూడా చాలా అధ్వానంగా తయారవుతున్నాయి. ఇటువంటి నేపథ్యంలోనే తాజాగా దీనికి సంబంధించి కాకినాడకి సంబంధించిన కీతినీడి అఖిల్ శ్రీ గురుతేజ హైకోర్టులో ఒక ప్రజా ప్రయోజన వాద్యం పిల్ దాఖలు చేశారు. ఈ నేపథ్యంలోనే చీఫ్ జస్టిస్ ధర్మాసనం దీని మీద విచారణ చేపట్టింది. ప్రధానంగా సంక్షేమ హాస్టల్లో తగినన్ని బాత్రూములు ఉండవు, అలాగే ఆడపిల్లల హాస్టల్ అయితే మరీ అధ్వానంగా ఉంటాయి. దీనికి సంబంధించి అసలు హాస్టల్కు సంబంధించి ప్రభుత్వం ఎంత నిధులు కేటాయిస్తుంది, ఎంత ఖర్చు పెడుతుంది, దేనికి ఎంతెంత కేటాయిస్తున్నారు, ఈ లెక్కలన్నీ అడిగింది కోర్టు. ఇప్పుడు దాన్ని ఇమీడియట్గా సమర్పించమని చెప్పింది. దీనికి సంబంధించి ప్రత్యేక న్యాయవాది కూడా, అంటే 1:7 రేషియోలో ఈ వసతి గృహాల్లో టాయిలెట్స్ ఉంటాయి. అంటే ఏడుగురు విద్యార్థులు ఉంటే ఒక టాయిలెట్ అనమాట అట్లాగా. కానీ నిజంగా అలా ఉంటాయా? చాలా చోట్ల మొత్తం హాస్టల్ అంతా కలిపి ఒక చివర ఒక 4-5 టాయిలెట్స్ ఉంటాయి. హాస్టల్లో ఎంతమంది ఉంటారు? 30 మంది 40 మంది పైగా ఉంటారు. అంటే 1:7 అంటే ఎన్ని టాయిలెట్స్ ఉండాలి, ఎన్ని బాత్రూమ్లు ఉండాలి? అక్కడ అవేం కనిపించవు. కాకపోతే నిరంతర పర్యవేక్షణ ఉంటుందా అంటే అక్కడ అధికారులకు తెలుసు, అన్నీ తెలుసు. కాకపోతే ఇప్పుడు కోర్టు అయితే దీని మీద సీరియస్గా తీసుకుంది. హాస్టళ్ల దుస్థితి మీద ఒక సమగ్ర నివేదిక ఇవ్వాలని అయితే కోరింది. దీని మీద మరి ప్రభుత్వం ఏం చెప్తుంది ఏంటి అనేది, ఎందుకంటే ప్రభుత్వం చెబుతున్న మాట చాలా తక్కువ నిధులతో నిర్వహణ చేస్తున్నాం, ఎలా సాధ్యమవుతుంది, బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ మార్గదర్శకాలను అమలు చేయాల్సిందేనని చెప్పి ప్రభుత్వానికి హైకోర్టు ఇప్పటికే స్పష్టం చేసింది. ఈ ఆర్థిక సంవత్సరానికి సంబంధించి సంక్షేమ హాస్టళ్ల కోసం 143 కోట్లు కేటాయించడంపై ఒక రకంగా ధర్మాసనం కూడా అసంతృప్తి వ్యక్తం చేసింది. ఎందుకంటే ఎంత తక్కువ కేటాయిస్తే ఎలాగనేది. దీని మీద మరి ఇప్పుడు ప్రభుత్వం ఏం చెప్తుంది, ఏంటి, ఎలాంటి కౌంటర్ దాఖలు చేస్తుంది కోర్టులో అనేది వేచి చూడాలి.